ఈ బోటింగ్ వాళ్ళు అక్కమ్మ టెంపుల్కి వెళ్తున్నారు. మేము వెళ్ళట్లే, మేము ఓన్లీ బోటింగ్కే వెళ్తున్నాం. వీళ్ళందరూ అక్కమ్మ టెంపుల్కి. నాలుగు గంటలంటే టైం సరిపోద్ది వీళ్ళకి మంచిగానే. అక్కమ్మ టెంపుల్. పరమేశ్వరి అఖిలాండేశ్వరి శ్రీ భువనేశ్వరి పాలయమ శ్రీ రాజరాజేశ్వరి పాలయమ. అమ్మ తల్లి పాయమా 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 లక్ష్మ లక్ష్మ తల్లి. కనిపించి నందీశ్వరుడు చక్రం, అది అష్టచక్రాలయం అంటారు. ఇది బిల్వపత్రం చెట్టు. నాగలోకంలో నాగదేవత ఎంతమంది ఉన్నారు. కటకేశ్వర స్వామి ఆలయానికి ముందున్న మరి మారేడు చెట్టు చుట్టూతో నాగేంద్ర స్వామి విగ్రహాలు.
సంతానం లేని వాళ్ళు ఈ చెట్టుకి ముడుపు కడితే సంతానం ప్రాప్తి కలుగుద్దని ఇక్కడ అందరూ నమ్ముతారు.
ఏంటి చిన్నయ్యి?
ఇక్కడ దిగువ మెట్లున పంచదార పాలధార వెళ్ళేటప్పుడు చిన్న వ్యాపారస్తులు చూడండి, ప్రతి ఒక్క మూలిక, ప్రతి ఒక్క గవ్వ, ప్రతి ఒక్కటి దేవునికి పనికొచ్చాయి, ఆయుర్వేదానికి పనికొచ్చేవి ఎన్నో కొట్లు చిన్న చిన్నవి ఉన్నాయి.
ఏం చక్రాలు? గోమాత చక్రాలు. ఎట్లా ఇవి గోమాత చక్రాలు? యాభైకి అంటే పదికి ఒకటి పదికి ఎక్కువ పడుతుంది.
అసలు ఎంత బాగున్నాయంటే చూస్తే ప్రతి ఒక్కటి కొనాలని అంత మంచిగా ఉన్నాయి.
యాభైకి ఎనిమిది అన్నావు.
వీటిని చూస్తే వదలబుద్ధి కాలేదు. అసలు ఎంత నీట్గా కొన్ని కొన్నే ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనకి పూజకి ఇంట్లో పెట్టుకోవడానికి పనికొచ్చేవే ఉన్నాయి. చిన్న వ్యాపారస్తులు కూడా ప్రతి ఒక్క మూలిక, ప్రతి ఒక్క ఆయుర్వేదం, ప్రతి ఒక్కటి పూజకి ఎంతో అట్రాక్టివ్గా ఉన్నాయి.
ఇంకో ఇక్కడ ఉన్నాయి ఈ కంకణాలు ఏమో వెలిసిపోతాయి.
ఈ చిన్న కొట్లలో ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చూస్తే అసలు చాలా ఆశ్చర్యం వేసింది.
అగో అవి ప్లాస్టిక్, అవి ఆ కాయలన్నీ రుద్రాక్షలు అమ్ముతారు.
నేను ఈ వీడియో తీశాను. నచ్చితే కనుక నాకు లైక్ చేయండి, మంచి గుడ్ కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇగో ఇది ప్లాస్టిక్, ఇది
దయచేసి నన్ను ఫాలో అవ్వండి, నా వీడియోస్ చూడండి.
ప్లాస్టిక్ రుద్రాక్షలని అమ్ముతారు.
లే, ఇక్కడ మూలికలే ఉన్నాయి. అమ్మా మనల్నేనా? వాళ్ళు వచ్చారా?
తీసుకున్నాం, ఏమైనా కావాలా మేడం?
తీసుకున్నాం కదా చిక్కలు కావాలి పిల్లకాయలు. నువ్వు బాగా అమ్ముతే పిల్లగాడి నాకు రాదు అమ్మడం.
తీసుకోండి.
నాకు వచ్చేది. అందుకే రోజులు మరి.
ఇవి శంకు చక్రాలమ్మా, ఇవి గోమాత చక్రాలు. అది ముత్యం శంఖ.